సేవాభవాన్ని కలిగి ఉండాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దూర్శెట్టి పేర్కొన్నారు వైద్య వృత్తి పవిత్రమైనది రోగుల పట్ల సేవ భావాన్ని వైద్యులు కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దూర్శెట్టి అన్నారు జిల్లా కలెక్టర్ ఖమ్మం ప్రభుత్వ వైద్య కళాశాలలో శనివారం నిర్వహించిన రెండు సంవత్సరపు వైట్ కోట్ సెరమనీలో పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అనుదీప్ దూర్శెట్టి మాట్లాడుతూ వైద్య కళాశాలలో సీటు సాధించిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు మూడు సంవత్సరాల క్రితం వైద్య కళాశాలను ఖమ్మం జిల్లాకు మంజూరు చేయడం జరిగిందన్నారు ప్రజలు వైద్యుల పట్ల అపార నమ్మకంతో తమ రోగాలకు చికిత్స చేయించుకునేందుకు వస్తారని ప్రతి ఒక్కరూ వైద్యులను ద్వైవ స్వరూపంగా చూస్తారని కలెక్టర్ తెలిపారు ఇటీవల కాలంలో తమ కుటుంబంలోని ఒక సభ్యులకు కీలకమైన సర్జరీ నిమ్స్ ఆసుపత్రిలో విజయవంతంగా జరిగిందన్నారు వైద్యులు లేకుండా మనకు ప్రియమైన వారి ప్రాణాలు కాపాడడం కష్టమవుతుందన్నారు వైద్య వృత్తి ఎన్నుకున్న విద్యార్థులు అకాడమిక్స్ లో పట్టు సాధించడంతో పాటు మానవ శ్రేయస్సు కోసం ప్రయత్నించాలని మన దగ్గరకు

Thank you wish you a happy journey for your and my dear students so it is a very good uh, opportunity ceremony. today uh, we are very happy uh, we have uh, finished we had a foundation course and i think we have learned everything. so i congratulate uh, the parents and the students and uh, welcome for the white coat ceremony so this what do you mean by white coat it symbolizes the professionalism and also your responsibility. If you wear the white coat, any ceremony is a special and significant event in the. Medical so, I welcome you all and thank you. Thank you for giving this opportunity. <laughs> Newly joined students, all are welcome to the entry to the medical profession. So, medical profession is a commitment, commitment to the. महामंत्री श्री राधी महाराज ताल्लुक में हम बिलॉड प्रश्न अशंका करते हैं कि यदि नॉन अंडरस्टैंड आर यदि केलार ट्री यू रिसर्च बियर डाइरेक्ट पर्सन सो दुनिया विद ट्री दैट एटीट्यूड इज़ हाउ द सन्स सो बेइंग्स यू डोंट टेल डोंट बाधित रिसर्च एंड रिपोर्ट सो रिक्वेस्ट ऑल द एचडीज़ � the hard won scientific gains of those physicians in whose steps i walk in whose steps i walk and gladly share and gladly share such knowledge as is mine such knowledge as is mine with those who are to సంస్కృతి సంప్రదాయం ప్రేమ ఆప్యాయిత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభోగానికి అంతమైన కళ్యాణ వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చి పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ